నా పేరు అనిల్ అండి. మాది వడ్డిపాలెం గ్రామం. నేను గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడే నివసిస్తున్నాము. ఈ ప్రభుత్వం 2019లో ఏర్పడిన తర్వాత మా గ్రామంలో చాలా అభివృద్ధి జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాడు నేడు అనేది ద్వారా స్కూల్స్ చాలా డెవలప్ అయ్యాయి. ఇంతకుముందు ఉన్న గత ప్రభుత్వంలో స్కూల్కి ఇప్పుడున్న స్కూల్కి ఒకసారి తేడా గమనిస్తే చాలా స్కూల్స్ కానీ, బెంచ్లు కానీ, పిల్లల యొక్క బాత్రూమ్ కానీ, ఆ స్పెసిఫికేషన్స్ అవుట్ ఎక్స్పీరియన్స్ కానీ చాలా బాగుందండి. ప్లస్ ఇంకోటి, ఈ వాలంటరీ వ్యవస్థని పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికే వచ్చి పథకాలు అనేవి ఇంటికే వచ్చి అన్ని కార్యక్రమాలు అనేవి చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన నెల్లూరు ఎంపీగా పోటీ చేయనటువంటి విజయసాయి రెడ్డి గారు మా నెల్లూరు గ్రామ స్వగ్రస్తులే. ఇతను నెల్లూరు ఎంపీగా కాకముందే, అనౌన్స్మెంట్ కాకముందే చాలా అభివృద్ధి పనులు మా పంచాయతీలో కానీ మా బుచ్చిరెడ్డిపాలెం మండలం కానీ చాలా జరిగాయండి. మెయిన్ పాయింట్ అనేది ఇప్పుడు మన విజయసాయి రెడ్డి గారిని అత్యధిక మెజారిటీ గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చూడాలనేది మా కోరిక, చిరకాల కోరిక. ఇంకా ఎవ్వరు కూడా శాశ్వత ముఖ్యమంత్రి అనేది ఎవరు కూడా ఉండకూడదు, మా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలనేది మా కోరిక అండి.